అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన తెలుగువారి పండగ, మన పండగ అదేనండి తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది పండుగ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. తెలుగువారి ప్రత్యేకంగా జరుపుకునే పండుగల్లో ఉగాదికి అగ్రస్థానం ఉంటుంది. ఎందుకంటే తెలుగు నూతన సంవత్సరం ప్రారంభం అయ్యేది ఈ రోజు నుంచే. హిందూ పంచాంగం ప్రకారం ఏటా చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఉగాది పర్వదినం జరుపుకుంటారు. ఉగాది పండుగను తెలుగు సంవత్సరాది అని కూడా అంటారు. ఉగాది రోజు నుండి తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఇది వసంతకాలంలో వస్తుంది. ఈ పండుగను కేవలం తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా కర్ణాటక, బెంగాల్, కేరళ, పంజాబ్, మహారాష్ట్ర, అస్సాం రాష్ట్రాల్లోనూ విశేషంగా జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగ రోజున అందరూ ఉదయం వేళ త్వరగా నిద్రలేచి తలంటు స్నానాలు చేసి కొత్త బట్టలు ధరిస్తారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరించి ఇంటి ముందుట ముగ్గులు వేసి ఆనందిస్తారు. వసంతలక్ష్మిని స్వాగతిస్తారు. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ugadi pachadi. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. ఈ ఉగాది పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు పొగరు, కొత్త సవాలు. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులకు ప్రతీక. ఉగాది పచ్చడిని తయారు చేసి దేవుడి ముందు ఉంచి ప్రసాదంగా తీసుకున్న తర్వాత వచ్చే రుచిని బట్టి ఆ సంవత్సరపు భవిష్యత్తును చెప్పొచ్చు అని కూడా పండితులు చెప్తుంటారు. కాబట్టి ఉగాది పచ్చడిలో ఎటువంటి రుచి కూడా ఎక్కువ కానీ తక్కువ కానీ అవ్వకుండా అన్నీ సమపాలలో ఎంతో జాగ్రత్తగా చేస్తారు. వైద్యపరంగా ఈ పచ్చడికి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. తెలుగువారు ఉగాది నాడు పంచాంగ శ్రవణం జరుపుట ఆచారంగా వస్తుంది. ఈ నూతన సంవత్సరంలోని శుభాలను అశుభాలను తెలుసుకొని దానికి అనుగుణంగా వారి భావి జీవితాన్ని ఆచరించేందుకు మొదలు పెడతారు. పంచాంగ శ్రవణం అంటే 5 అంగాలు అని అర్థం చెప్తారు. ఇందులో తిథి, వార, నక్షత్ర, యోగం, కరణం అని 5 అంగాలు ఉంటాయి.
ఈ ఐదిటిని వివరించేదే ఈ పంచాంగ శ్రవణం. వరుసగా ఇవి మానవునికి సంపద, ఆయుష్, పాప ప్రక్షాళన, వ్యాధి నివారణ, గంగాస్థాన పుణ్యఫలం వస్తాయని విశ్వసిస్తారు. సాయంకాలం కవులు ఒక చోట చేరి కవి సమ్మేళనం నిర్వహిస్తారు. ఇందులో కవితలు, పద్యాలు పాడుకోవడం జరుగుతుంది. అందరికీ ఆనందం కలిగించే ఈ ఉగాది పండుగ ఆయురారోగ్యాలు, సంపదలు, సుఖవంతమైన జీవితం అందించాలని ఆశిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు. Thank you for watching.